హలో అందరికీ, welcome back to our channel Amulya'sworld. ఈరోజు ఫుల్ బిజీ, బావి దగ్గర నాటేస్తున్నారు. సో అందరు బిజీ బిజీగా ఉన్నారు, మేము ఖాళీనే. అయితే వచ్చిన కూలర్ల కోసం నాటు అయిపోయినాక స్ప్రైట్ అట్లా ఎవరైనా ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారంట. వాడు హాయ్ చెప్తాడంటే ఏడుస్తుంది, చెప్పు. చెప్పిండు. అయితే మా అత్తమ్మ కొన్ని గుడాలు, శనగ గుడాలు ఉన్నాయి, ఇంకా కళ్ళు తీసుకొచ్చిండ్రు, అవి తీసుకుపోతుందంట. ఇప్పుడు అత్తమ్మ గుడాలు చేస్తుంది. ఇగో వీడు పాయింట్ పాయింట్ పైకి ఉందని కింది గుంజుతుండు. అది రాదురా, రాదు. అత్తమ్మ గుడాలు పోపు చేస్తుంది, శనగ గుడాలు. నాకు మస్తు ఇష్టం శనగలు. కళ్ళు మా మామయ్య చూడు గిన్ని అన్నం తెచ్చిండు.
అవు.
వాళ్ళు ఎవరు తాగుతారో ఎవరు తాగరో తెలియదు కానీ.
హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగుర్రా? మేమైతే బాగున్నాం. మా దాంట్లో మీరు కూడా బాగుండాలి.
ఆయన
ఇగో కూలీలు వచ్చిర్రు, వాళ్ళు ఎట్లయినా ఇక ఊకోరు కదా, చేసే తప్ప. వీడు ఏదో చేస్తుండు, ఇక మూత తీస్తుండు, మొత్తం లేపగొడతాడు.
కళ్ళు ఏ కిచెన్లో పేలిపోతుంది రా బాటిల్.
తీస్తా ఉండు. ఇగో ఇవి చేస్తున్నా, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా. అయిపోయింది కూడా, ఒక్కటే మాట ఉన్నది ఆడ. ఇంకా తొందర తొందర పెడతారు, ఇంకో దిక్కు పోతామంటారు. చేసేది తప్పదు, టైం మీద చేయాలని నా బాధ. పెట్టే తప్పదు, ఎట్లాగో టైం మీద చేయాలి.
ఉండరా.
ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో 2 సార్లు పెడతాం, వాళ్ళకి ఎక్కువైతే పెట్టంగా. అవి ఫోన్ వస్తూనే ఉంది, అక్కడికి వెళ్ళి అయిపోయిందా ఏమో. ఇగో శనగ కూడా అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్.
సో అవి అయిపోయినాక బావి దగ్గరికి పోదామని చూస్తున్నా. నేను కూడా పోయి కొంచెం వీడియో తీసి చూపిద్దాం అనుకుంటున్నా. పోయినాక చూపిస్తా. బుడ్డోడు హాయ్ చెప్పు. హాయ్. మేము బావి ఇక్కడికి వచ్చే వరకు నాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇజ్జత్ పోతుందని హాయ్ హాయ్ అంట.
చెప్పు దగ్గర చెప్పు
అమ్మా
చెప్పు పిల్ల చెప్పు.
మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అయిపోవడానికి దగ్గరకు వచ్చింది. లాస్ట్ మడికి వచ్చిర్రు, 20 మంది ఉన్నారు. వాళ్ళు ఎంతసేపు వేస్తారు. మంచిగా ఫన్ చేసుకుంటా అందరూ నవ్వుకుంటా ఎంజాయ్ చేసుకుంటా వేసి ఉండే. ఒకరు డ్యాన్స్ చేసిర్రు, ఒకరు దేవుడు ఊగిర్రు అట్లా.
వాళ్ళకే ఏయ్.
వాడే పడతాడు.
కాలుదారు వేలమ్మ మౌరాలెల్లమ్మ, గజదారు వేలమ్మ మౌరాలెల్లమ్మ,
నానిగారు నవ్వుతున్నా.
వేసావారా మరి? మరి ఆ?
మూడేసి డప్పులు మౌరాలెల్లమ్మ, మూడు శివ దత్తులు మౌరాలెల్లమ్మ,
అదే
కాలుదారు వేలమ్మ మౌరాలెల్లమ్మ, గజదారు వేలమ్మ మౌరాలెల్లమ్మ.
అమ్మా నాని
మాట్లాడతావు బాగున్నా తమ్ముడు?
మూడేసి డప్పులు.
మా అమ్మగారు అంటే నాటేసిన, వరి వీకినా, నారు వీకి వేసిన.
నారు వీకేసిన, ఓరి వీకేసిందంట. ఇంటికైతే వచ్చినాం. వాళ్ళు మంచిగా పాట పాడిరు, మంచిగా నాటేసిరు, మంచిగా ఎంజాయ్ చేసిరు. అత్తమ్మ అవి తీసుకొని పోతుంది ఆడికి. వాళ్ళు కొంచెం కాళ్ళు చేతులు కడుక్కొని ఒక దగ్గర కూర్చొని తింటారనమాట. పెట్టుకొని పోతుంది.
పిల్లలు ఇంటికాడ, మా ఇంటికాడ ఎక్కువ ఆడతారమ్మా అక్కడ.
మరి రాదు. రా అంటే. ఆడు, ఆడు. తీస్తున్నా. ఓయమ్మో.
బాయ్ చెప్పురి. బాయ్ బాయ్. మంచిగా డ్యాన్స్లు వేసుకుంటూ ఎంజాయ్ చేసిండ్రు. నాకు కూడా ఫుల్ ఎంజాయ్ అనిపించింది. మంచిగా ఆడుకుంటూ పాడుతూ పని చేసుకుంటూ అసలు పని చేసినట్టు కూడా తెలియదు కదా. వీళ్ళ కోసం ఒక లైక్ చేయొచ్చు కదా.